మన ఎమ్మెల్యే సాయి చూసి ఓటేయండి,
వెనక వెనక మనుషులను చూడాలా.
మన ఎమ్మెల్యే సాయి ఓటేయండి. అభివృద్ధి కావాలన్నా మన ప్రాంతాలలో మన ఏపీ అభివృద్ధి కావాలన్నా.
పూజలు వైఎస్ఆర్ మేకపాటి ఆత్మకూరు శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి పూజలు మన ప్రాంతం మెట్ట ప్రాంతం. ఆయన సామాన్యంగా రాజమోహన్ రెడ్డి కుమారుడు, ఎక్కడో కాంట్రాక్ట్ చేసుకుంటూ మన ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలని ఇక్కడికి ఎలక్షన్లో దిగి ఏదో మన ప్రాంతాన్ని కొంచెం అభివృద్ధి చెందాలని వచ్చినాడు. కాబట్టి ఈరోజు మేము దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వంలో మా నాన్న 49 ఏళ్ళు సర్పంచ్కున్నా, మేమున్నా, రాజమోహన్ రెడ్డి కానించి ఆవుదోడ కాంగ్రెస్ ఉన్న కానించి మేము రాజమోహన్ రెడ్డిని వదిలిపెట్టడం లేదు. మా నాయన కూడా రాజమోహన్ రెడ్డి అమ్మిడ తిరిగిండు. మేము కూడా ఈరోజు వాళ్ళ కుమారులు వచ్చింది కాబట్టి మేము కూడా ఎవరికి ఇంతవరకు ఏ పార్టీకి ఓటేసి ఎరగము. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఓటేసాము. ఈరోజు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వైఎస్ఆర్కు ఓటేస్తున్నాం. కాబట్టి ఈరోజు మేము గట్టిగా ఎంత కృషిగా సామాన్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ సీఎంగా రావాలని కోరుకుంటూ, విక్రమ్ రెడ్డి కూడా ఈ ఏరియాలో నేను అభివృద్ధి చెయ్యాలా లక్ష్మీరెడ్డి అని ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి గృహానికి 1940 ఏళ్ళలో 40 ఏళ్ళ స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఇంతవరకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి అప్పటి నుంచి మేము రాజకీయాల్లో మా నాయన కానించి మేము కూడా ఇన్ని మాటలుగా గెలిచినాం, చేస్తున్నాం. ఆయనేం మేము వదిలిపెట్టుకున్నా ఉన్నాం. ఇంతవరకు మేమేమి కనీసం ఏ పార్టీ కూడా ఏ పార్టీకి వైఎస్ఆర్ కానీ మంచి చెడ్డ తప్పకుండా మేము వైఎస్ఆర్కే వేసుకుంటూ వస్తున్నాం. రెండు మాటలు కూడా ఇప్పుడు కూడా మేము వైఎస్ఆర్కి వేసేదేను. కాకపోతే కాంగ్రెసు ప్రభుత్వంలో చేసిన పనులే కానీ ఎక్కడైనా ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం పలాని పని చేశాను, పలాని కుంట కట్టాను, పలాని చెరువు కట్టాను, పలాని ప్రాంతానికి పలాని జిల్లాకి పనిచేశాను, పలాని తాలూకాకి పనిచేశాను, పలాని మండలానికి పనిచేసినాను, పలానికి ఈ గ్రామానికి ఈ అభివృద్ధి చెందినానని తెలుగుదేశం గవర్నమెంట్ చెప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఎంతవరకు కేకలేసి అరిసి అది ఇది ఏదేదో మాట్లాడుతున్నారే కానీ పలాని గ్రామానికి నేను ఈ పని చేసినాను తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, బీజేపీ గవర్నమెంట్ కానీ, జనసేన పవన్ కళ్యాణ్ కానీ ఏది కూడా చెప్పడం లే. కనీసము తెలుగుదేశం ప్రభుత్వంలో నేను పలానా జిల్లానికి ఈ పని చేశాను, పలాని పథకాలు ఇచ్చాను, ప్రజలకు నాకు ఓటేయండి అని ఎవరన్నా అడుగుతున్నారా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? నేను ఇచ్చిన పథకాలు బ్రహ్మాండంగా మీకు సరిపోయిన కాడికి తృప్తిగా ఉంటేనే మీరు నాకు ఓటు వేయండమ్మని అక్క, తాత, అవ్వ అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. కానీ ఈ రోజు కూడా మన శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి మేము జగన్మోహన్ రెడ్డి పథకాలు మీకు చెందినయా చెందలేదని ఇంటింటికి, పల్లి పల్లికి, ఓడవాడకు ప్రతి గ్రామానికి తిరిగి ఏ పార్టీ అనుకోకుండా, ఏ మతం అనుకోకుండా, ఏ కనీసం ఆ కులమే తలమే అనుకోకుండా, మతాలు గితాలు ఏమి లేకుండా, ఏ పార్టీ అనుకోకుండా, వైఎస్ఆర్ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, జనసేన అయితేనేమి, కమ్యూనిస్ట్ అయితేనేమి, కనీసం ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలకు ప్రతి కుటుంబానికి చెందిందా లేదా, ఈ పథకం మీకు చెందిందా లేదా అని అడుగుతున్నారు. ప్రతి అవ్వ అక్క చెందిందా అని చెప్తున్నారు. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంటింటికి 6 గంటలకి నిద్ర లేవగొట్టి అవ్వ తాతలకి పింఛన్ ఇస్తున్నారు. ఈనాడు మరి ఏం జరిగిందో ఏం కథో, ప్రభుత్వం ఏం చేసిందో ఏం కథో, కనీసం వాలంటీర్లను దగ్గరికి రానియకుండా జానీయకుండా చేసింది. కాబట్టి చాలామంది మన ప్రాంతంలో, మన తాలూకాలో దాదాపు 35-36 మంది గుండాలు అయ్యి అవ్వ తాతగారు మంచంలో నుంచి ఏం తెలియకుండా నిరక్తంగా పడిపోయి వాళ్ళు ఆ దిక్కు తెలియకుండా ఈ రోజు ఏమవ్వ ఏం కథ అంటే ఒక్కొక్క అవ్వ తాత ఏమంటున్నారు, మా కొడుకులు, మా కోడళ్ళు, మా బిడ్డలు, మా కూతుర్లకి మేము చెప్తాం, మాకు ఈ జగన్మోహన్ రెడ్డికి వేస్తేనే నేను భోజనం చేస్తా, లేదంటే నేను భోజనం చేయను అని ఒక అవ్వ ఒక తాత కనీసం ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. కాబట్టి ఈనాడు విలేకరులందరికీ దయచేసి మీరు మీ అందరికీ ధన్యవాదాలు, వచ్చిన గ్రామస్తులు ధన్యవాదాలు, వచ్చిన ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి ఈరోజు కనీసం నాయనగుంట పిర్కా వచ్చేసి మేకపాటి అడ్డ, ఇది నాయనగుంట పిర్కా మేకపాటి అడ్డ. దాదాపు ప్రతి ఒక్కరూ సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, గ్రామ ప్రజలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, లీడర్లు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు వచ్చి విజయభవ యాత్ర జరుపుకొని ప్రతి ఒక్కరూ విజయం చేయగాని జైగా బ్రహ్మాండంగా జరుపుకొని అని ప్రతి ఒక్కరు వచ్చి దాదాపు ఎంతమంది వచ్చినారో లెక్క పెట్టలేం కానీ వేల మంది కానించి వందల కానించి వేల మంది వచ్చారు. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు ఈ ఏరియా నుంచి ప్రతి ఒక్కరు కదులుకొని మొత్తం మన గ్రూప్ కట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు ఉమ్మడంగా తెలుగుదేశము ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేకలేసేది, అరిసేది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అబద్ధం నిజమవుతుందా? కాదు. నేను పలాని పథకం ఇచ్చినా మీకు చెందింది నాకు ఓటేయమని ఏ పార్టీ నాయకుడైనా అడగమను. ఏ పార్టీ నాయకుడైనా జనసేన పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, కనీసం ఏ పార్టీ నాయకుడైనా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. నేను నా ఏమంలో 14 సంవత్సరాలు నేను కనీసం పరిపాలించిన నా ఏమంలో పలాని గ్రామస్తులకి, పలాని జిల్లాకు, పలాని తాలూకాకు, పలాని మండలానికి, పలాని గ్రామానికి ఇది చేశాను, నాకు ఓటైనని అడగమను. ఆ అర్హత ఉందా? మరి ఎందుకు అడగకూడదు? తెలుగుదేశం ప్రభుత్వం అడగొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు కదా, ఏమని అడుగుతున్నాడు? అమ్మా, అవ్వ, అక్క, తాత, మా పథకాలు మీకు చెందినయా చెందలేదా? ప్రతి ఎమ్మెల్యేని ఇంటింటికి తిరిగి మీరు విచారించుకొని ఎవరికి ఏ గ్రామానికి ఏ మనిషికి ఎవరికైనా మారుమూల ఎక్కడో ఉంటే టాటా కుర్చీకాడికి కూడా పోయి మీ పథకం మీకు వచ్చిందా రాలేదా అని ఎమ్మెల్యే పథకం ఇప్పించే మార్గం చేస్తున్నాడు. అమ్మఒడైతేనేమి, దాదాపు అమ్మఒడైతేనేమి, ఆ పింఛన్ అయితేనేమి, ఆ రైతు భరోసా అయితేనేమి, ప్రతి రైతుకి ప్రతి ఒక్కరికి కనీసం ఉన్నాడు కూడా రైతుకు వచ్చేసింది. ప్రతి ఉన్న 10 ఎకరాలు ఉన్న రైతు కూడా వచ్చేసింది. పింఛను ఎందుకు తీసినారు? ప్రతి రైతుకు వచ్చేసింది పింఛను.
45 ఏళ్లకు.
45 ఏళ్ళకు మళ్ళీ వాళ్ళకు డబ్బులు వేసేసాడు కదా.
45 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు వేసేసాడు కదా, దానికి ఏమి ఇబ్బంది లేకుండా వేసినాడు కదా. మరి ఏ గ్రామంలో ఏంది ఏం కథ జరుగుతుంది చెప్పమనండి.
సిమెంట్ రోడ్లు వేసిండు.
గ్రామస్తులు ఎవరన్నా ఇన్ని సంవత్సరాలు జరిగిందే, మరి నువ్వు ప్రవర్తిస్తున్నావే, మరి ఎందుకు నువ్వు రాజధాని కట్టలేదన్నవే? నువ్వు 5 సంవత్సరాలు ఉన్నావే తెలుగుదేశం ప్రభుత్వం, నువ్వు రాజధాని మరి ఎందుకు కట్టలా? నిన్ను ఎవరన్నా అడిగించుకున్నారా?
ఉన్న భూములన్నీ ఆయన కాకుండా
నిన్ను ఎవరన్నా అడిగించుకున్నారా? నిన్ను ఎవరు అడిగించుకోలేదు కదా. మరి 5 సంవత్సరాల నుంచి నువ్వు రాజధాని పూర్తి చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఈ రోజు 4 ఏళ్ళు కాలేదు, 5 ఏళ్ళు కాలేదు, ఆయన వచ్చి గట్టిగా 4 సంవత్సరాల 8 నెలలు ఎన్ని అయింది, నువ్వు ఎందుకు చేయలేదంటే దాదాపు 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన టైంలో ఏ పల్లెటూరు కన్నా, ఏ గ్రామానికన్నా, ఏ జిల్లా కన్నా, ఏ తాలూకా కన్నా, ఏ మండలానికన్నా, ఏ గ్రామంలో పోయి ఏమమ్మా ఎట్టుంది, ఎట్లా బతుకుతున్నారు, కరోనా వచ్చింది, ఉన్నారా పోయినారా, రైతాంగమని ఎప్పుడన్నా ఏ ప్రభుత్వమన్నా హెచ్చరించిందా?
హైదరాబాద్ కొనుక్కున్నా
ఏ పవన్ కళ్యాణ్ అయినా, ఏ బీజేపీ నాయకుడైనా, ఏ తెలుగుదేశం ప్రభుత్వమైనా ఎవరినన్నా అడిగిందా? నేను అడిగేది ఒకటి, ఈ రోజు వచ్చి చేతులు పారేసుకొని ఎట్టంటట్ట ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారే, అది న్యాయమా అన్యాయమా? భగవంతుడు చూస్తాడు. సాష్టాదిగా ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ కిలకిల కిలకిల నవ్వుతా ఉంది, ఏ ఇబ్బంది లేకుండా పోతా ఉంది. కావాలంటే చూసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, ప్రజల్లో ఉంది, ఇదే దాపరికం లేదు, దొంగతనం లేదు, ఏమీ లేదు. ప్రజలు నిర్ణయించుకున్నారు. నువ్వేదైనా చేస్తుంటే వద్దన్నారా? మరి 14 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడిగా చేసిందే, మరి ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏదైనా మరి మన ప్రాంతాన్ని ఎందుకు అనుకోవాలను?
ఇల్లు కట్టిందా?
నేను ఐటీకి సిటీ చేసినానంటివి, నేను బీటెక్ బ్రహ్మాండంగా చేసినానంటివి, హైటెక్ సిటీ చేసినానంటివి, మరి మన ప్రాంతాన్ని ఎందుకు అనుకోవాలా? మన జిల్లాలు ఎందుకు అనుకోవాలా? ఒక్కటే చూసుకున్నాను. ఈనాడు జగన్మోహన్ రెడ్డి మొత్తాన్ని చూసుకోవాలని, 3 ప్రాంతాలను చూసుకోవాలని 3 రాజధానులని చెప్తున్నాడు. నీ మాదిరి నేను ఒక్క రాజధాని అని చెప్పలేదుగా. నువ్వు ఒక్క రాజధాని అంటే ఏం చేసుకుంటావు? ఫలానా జిల్లాకి చేసిన చెప్పను. ఏ ప్రభుత్వమైనా నువ్వు అడగత ఉంటే నువ్వు అడుగు, ప్రజలను అడుగు నిలదీసే. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు ప్రజలను నిలదీసి. ఏమని అడుగుతున్నాడు? నా పథకాలు ఆ పార్టీలే ఈ పార్టీలే ఏ పార్టీ లేకుండా ఈ రకంగా బ్రహ్మాండంగా ఏ పార్టీ అడిగి చెప్పు. నీ తెలుగుదేశం ప్రభుత్వానికి ఇవ్వాలా, నీ కమ్యూనిస్ట్ పార్టీకి ఇవ్వాలా, నీ జనసేన పార్టీకి ఇవ్వాలా, బీజేపీ పార్టీకి ఇవ్వాలా? ఈ రోజు నేనని నిన్నేసి రాయేస్తున్నారే, కనీసం కొంచెమన్నా ఇలువ, కనీసం దానికి ఇలువలన్నా ఉండబల్లే. హైదరాబాద్ లో నేను చేసినని మన ఏపీలో చెప్పుకుంటున్నావే, కనీసం ఎప్పుడన్నా ఏనాడన్నా మన ఇన్ని జిల్లాలు ఉన్నాయే, మన ఏపీ ఎప్పుడైనా ఉడిపోద్దని నువ్వు అనుకోని సోనియా మడి చేతులు కలిపి నువ్వు రాజ్యం ఎడగొట్టేస్తే మన ప్రాంతం ఎట్ట బతుకుద్ది? ఉత్త కట్టుబట్లతో వచ్చేస్తే కనీసం కొంచెమన్నా ఉండబల్లే. మరి ఈనాడు నువ్వు ఎందుకు అడగకూడదు? మొన్నగాక నిన్న నువ్వు కూటమిని కలుపుకోవాలి బీజేపీని అడిగితే, మరి ఎందుకు లేదయ్యా బీజేపీ నాయకుడు? మరి మోడీని అడగొచ్చుగా. మోడీ ఏమని అడిగాడు? అందరి ముంగల నేను ఇస్తాను, ఏది కమిషన్లు ఇస్తానని చెప్పడంలే ప్రతి ఒక్కటి.
నువ్వు వెనక్కి పోయి చూపి, ఏడ కనపడదు.
ఇంకా ఆనాడు బీజేపీ నాయకుడిని గట్టిగా మోడీని పట్టుకుంటే మన ప్రత్యేక హోదా వచ్చేది. ఈనాడు ఆనాడు నువ్వు ఇంత స్టేజ్ ఎక్కిన బీజేపీ తను ఈ రోజు నువ్వు కూటమి ఎట్ట కలుపుకున్నావు? ఈ రోజు ఏమని కలుపుకున్నావు బీజేపీ నాయకుల్ని? బీజేపీ నాయకులు కలుపుకుంటే ఓటేస్తారా?
నంబర్ 1.
ఏ మన ప్రాంతాన్ని కూడా చూసుకోమల్లే. నువ్వు ఓన్ హైదరాబాద్ లెవెల్లో చూసుకుంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు 3 ప్రాంతాలు రాజధాని కావాలన్నాడు?
ఎందుకు కావాలన్నాడు? మూడు ప్రజలు మూడు రాజధానులు బలపడాలని. ఈడ ఇంతమంది జనం ఉన్నారే, ఈ గ్రామంలో ఇంతమంది జనం ఉన్నారే, సుమారు దాదాపు 100 ఇల్లుంటే 100 ఇళ్లకు ప్రతి పథకం చెందింది. ఒక్కొక్క ఇంటికి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు చెందింది. రైతు భరోసా అయితేనేమి, పింఛన్ అయితేనేమి, కనీసం 45 సంవత్సరాలకు వాళ్ళకి అభివృద్ధి అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఏ గ్రామంలో వచ్చే నేను తెలుగుదేశం ప్రభుత్వం, నా ప్రభుత్వం, నా నాయకులకే, నా కనీసము జన్మభూమి నాయకుడు కూడా ఈ లేదా చెప్పను, జన్మభూమి నాయకుడికి అని పెట్టివే ఎవరికి ఇలా చెప్పు, ఏలెత్తి చూపి జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? నేను నా పరిపాలన బాగుంటే, నేను నా అవతర బాగుంటే, నేను ప్రజల మనిషిని, నా పార్టీ ప్రజల పార్టీయే, అందుకని నేను గట్టిగా అడుగుతున్నాను. ఈ రోజు నువ్వు అడుగు, ఏ ఫలాన్ని చేసినా నువ్వు అడుగు, అడుగు, నీకు ఓటు, నీకు కనీసం నైతిక విలువలుంటే నువ్వు అడుగు, నైతిక విలువలు ఉన్నాయేమో అడుగు, నైతిక విలువలు ఉన్నాయి కదా నువ్వు అడుగు.
దాన్ని నేను చెప్తాలే, దాని గురించి నేను చెప్తా ఉండవు దాని గురించి.
జనసేన ఇష్టం వచ్చేట్టు ఎవరు జగన్, ఎవరు జగన్ అంటే నీకు తెలీదా? ఏ సీఎం అని తెలీదా? నువ్వు ఈనాడు సీఎం గురించి ఇట్లా మాట్లాడుతున్నావే, సీఎం అంటే ఎవరని?
వాడు బోర్డు కూడా కొట్టించడానికి భయపడి చంద్రబాబు పక్కన ఉన్నాడు.
ఒక సీఎం అని మాట్లాడితే నువ్వు జర్నలిస్టువే, ఏ రంగం మాట్లాడా? పద్ధతిగా, ఒక పొజిషన్గా, ఒక మర్యాదగా మాట్లాడాలి.
నేను మాట్లాడతా
మేము ఒక విలేకరు అంటే ఏంది? జనాలకు మంచి చెడ్డ, చెడి ఎక్కడ చెడు జరుగుతుందా, ఎక్కడ మంచి జరుగుతుందా అని విలేకరులు అందరూ పెడతా ఉంటే ప్రజలు తెలుస్తా ఉంది. ఆ రకంగా నీకు తెలుసా? ఆ రకంగా నీకు తెలిసినప్పుడు నువ్వు ఎందుకు చేయకూడదు? ఆనాడు నేను 14 సంవత్సరాలు సీఎంను, నాది ఎంత ఉంది, నా అనుభవం ఎంత అంటివే, మరి నువ్వెందుకో కనీసం ఒక జిల్లా చేసినట్టు చెప్పండి. ఒక వైజాగ్ కానీ, ఒక విజయవాడ కానీ, ఒక నెల్లూరు కానీ, ఒక కర్నూలు కానీ, ఒక రాయలసీమలో ఎక్కడైనా ఏ జిల్లాకైనా చేసినట్టు చెప్పండి.
చాలు చాలు అయిపోయింది.
ఓకే, అందరికీ ధన్యవాదాలు. వైసీపీకి ఓటు వేయాలని ప్రవర్తిస్తున్నాం.
ఒక 5 నిమిషాలు సంవత్సరాలు సీఎం చేసి ఒక్క ఊరికైనా 4 బిల్డింగ్లు కట్టించిండా చెప్పండి. ఆయన ఎదురు మీద చేయ చెప్పండి, 4 ఊరికి 4 చంద్రబాబు నాయుడు కట్టించిండా? ఒక్క సిమెంట్ రోడ్డు వేయించిండా ఊరికి? ఏదో అభివృద్ధి చెప్పండి, ఏ ఊరికి వేయించిండో 4 సిమెంట్ రోడ్లు చెప్పండి. 14 సంవత్సరాలు సీఎం చేస్తే జగన్ ఎగుతా తొక్కుతా ఏంది ఎందుకైతే ఏం చేసినాడని ఎందుకైతే వాస్తవే కదా. మరి ఇన్ని అభివృద్ధులు అయినాయి, సిమెంట్ రోడ్లు అయినాయి, అమ్మ ఒడి అయినాయి, అన్నీ అయినాయి, ఇంకా సచివాలయం అయినాయి, పాలకేంద్రం అయినాయి, అన్నీ అయినప్పుడు ఆయన తొక్కేదండి. ఆయన ఏ తొక్కి చేసిండో ఆయన బోర్డు గుడి చేపించుకోవడానికి ఇప్పుడు భయపడి చంద్రబాబు పక్కన ఉన్నాడు. ఆ రోజు ఉచ్చపోసి గాడి మీద ఊరుగా చేస్తే.
సందుల్లో తిప్పకుండా స్ట్రైట్ గా వెళ్ళటం మంచిది.
అన్న బండి బాదనా?
మీరు సారీ,
కారు అట్టుకుందన్న, బండి బాదాడా?
ఇది సమస్య లేదులేపా, రైట్. మరి ఈరోజు.
బండి బాయ్.